చేసినటువంటి వివిధ గ్రామాల నాయకులకు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి, ఎమ్మెల్సీ అభ్యర్థి గరిగెల దుర్గా ప్రసాద్ మహారాజ్ గారికి, వివిధ మండలాల అధ్యక్షులకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, మరి ఇప్పటిదాకా మన వాళ్ళు చెప్పినటువంటి అంశాలన్నీ మనం కేవలం వింటున్నాం కానీ దాని ఆచరణ రూపంలో గ్రౌండ్లో పెట్టలేకపోతున్నాం. సమస్య అంతా ఆన్నే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వెంకన్న గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఒక ఓటర్ లిస్టు పట్టుకొని ఆ ఎవరైతే ఓటర్ ఉన్నారో ఆ ఓటర్ దగ్గరికి పోయి మనం ఓటు కనుక అడగగలిగితే తప్పకుండా మనం ఎంతో కొంత ఉంటది. ఎందుకంటే ఇది ఫస్ట్ ఓటు వేసినా వేయకున్నా సెకండ్ ప్రియారిటీ అన్నా మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం తప్పకుండా ప్రతి ఓటర్ని, ఎందుకంటే అభ్యర్థి ప్రతి ఓటర్ దగ్గరికి రావాలని పెట్టుకోవడం దాని అంత దుర్మార్గమైన విషయం లేనే లేదు. ఎందుకంటే ప్రతి దగ్గరికి అభ్యర్థి రాడు, అభ్యర్థి తరపున మనం పోయి అడగవచ్చు. నిన్ను చూసే పడుతుంది ఓటు, అభ్యర్థిని చూసి పడదు. గ్రామాలలో ఇది గుర్తుపెట్టుకోవాలి, ఏ ఓటు అయినా కానీ నిన్ను అభ్యర్థిని చూసి పడదు. జానారెడ్డి ఉండు మా మా కాన్సెన్స్ లో, జానారెడ్డిని చూసి పడదు, గ్రామంలో ఉన్న నాయకుని చూసి పడతాయి ఓట్లు. ఆ గ్రామంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ నాయకుడు తనకు ఆపదొచ్చినా సాపదొచ్చినా ఏదున్నా కానీ ఫలానా వ్యక్తి ఉన్నాడు, ఫలానాగో లక్ష్మణ్ ఉన్నాడు, ఆ లక్ష్మణ్ కాడికి పోతే నా సమస్య తీరుతుంది కాబట్టి లక్ష్మణ్ ఎవరికి చెప్తే వాళ్ళకే నేను ఓటేస్తా అని చెప్పేసి ఆ అభ్యర్థి ఆ ఓటరు నిర్ణయించుకుంటాడు. కాబట్టి దయచేసి ఎవరు కూడా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కార్యకర్తలే ఇంపార్టెంట్ అని గత పది సంవత్సరాలుగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మనకు చెప్తుండు. కానీ గ్రామ నాయకులు బలంగా కానంత కాలం మన ఓటు బ్యాంకు పెరగదు. గ్రామంలో ఉన్నటువంటి నాయకులంతా బలంగా తయారయ్యి మొగమాటని విడిసి, ఎందుకంటే మనకు సిగ్గుపడే గుణం ఒకటి ఉంది పాడే దరిద్రం ఏంటంటే రాజకీయాలు తెలవక మనకు ఎలాంటి రాజకీయ చైతన్యం లేక మనకు సిగ్గుపడతాం, మొగమాట పడతాం. ఎందుకంటే అవతల పార్టీ నుంచి ఒక నలుగురు ఐదుగురు వస్తారు మన కాడికి, మనమే ఒక్కనే పోవాలి, ఎందుకంటే మన కేడర్ లేదుగా. కాబట్టి నేను ఒక్కని పోయేది అడిగితే ఏమనిపిస్తుందో, కానీ వాడి కూడా ఒక్కరితోటే మొదలుపెట్టిందిగా గ్రామంలో నాయకత్వాన్ని, మరి మనం ఎందుకు దాన్ని వినియోగించుకోకూడదు? కాబట్టి దయచేసి ఒక్కరమన్న ఫీలింగ్ని పక్కకు పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళమంతా ఒక్కరిగానే మనం నిర్మాణం అయినాం. మండలంలో ఒక్కరు ఒక్కరంగానే తిరిగినాం. కానీ ఈరోజు ఇంతమందిని తయారైనాం. మరి మనం కూడా ఒక పది మందిని తయారు చేయాలిగా. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్త ఒక్కరైనా కానీ ఆ లిస్టును పట్టుకొని తప్పకుండా మనం పోయి ఆ అభ్యర్థి ఆ ఓటర్ని కనుక మనం పరిచయం చేయగలిగితే తప్పకుండా మనకు అన్ని రకాల ఓట్లు పడతాయి. ఈ ఓటే కాదు, ప్రతి మనకు ఎమ్మెల్సీ ఓట్లు పడతాయి, ఇంకోటి ఏంది మనకు ఎంపీ ఓట్లు పడతాయి, ఎమ్మెల్యే ఓట్లు పడతాయి, రేపు జరగబోయే జడ్పీటీసీ సర్పంచ్ ఓట్లు కూడా మనం పోయి కలవడం వల్ల గ్రామ కార్యకర్తలు గ్రౌండ్ వర్క్ లో ఉన్నంత కాలం మనకు ఓట్ల పూర్తిగా వస్తాయి.
ఉంటే పడతాయి, లేకపోతే లేదు.
లేకపోతే మాత్రం మనకైతే ఓట్లు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని మొగమాటంగా చూడకుండా మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దీని మీద మరి ఆ ఏదైతే మనం అనుకున్నటువంటి ప్రణాళిక ప్రకారంగా పోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకోటి ఏంటంటే election counting agent.
Hello,
Counting agent అంటే ఇక ఉన్నటువంటి మూడు పార్టీల వాళ్లకు అసలు మనకు గ్రామాలలో ఉన్నటువంటి మోతెవరి నాయకులు మన ముందర కనపడతారు కొంతమంది.
అయ్యో
అసలు కౌంటింగ్ ఏజెంట్ కాదు, వాళ్లకు పోలింగ్ ఏజెంట్ అవకాశం కూడా ఉండదు తెలుసా.
ఎట్లా మరి?
కానీ మనకున్నటువంటి అవకాశం ఏంటంటే కౌంటింగ్ ఏజెంట్ అని చెప్పుకొని గల్లెగిరేసుకొని నువ్వు కౌంటింగ్ హాల్లోకి రావచ్చు, గల్ల ఎగిరేయచ్చు.
అయ్యో ఇప్పుడు అది ఎట్లా
అరే నీ పార్టీ నీకు కౌంటింగ్ ఏజెంట్ ఇవ్వలేదారా, నా పార్టీ నాకు కౌంటింగ్ ఏజెంట్ ఇచ్చింది చూడు, నేను పోయి ఇగో కౌంటింగ్ ఏజెంట్ లో కూర్చుంటాను అని చెప్పేసి గల్ల ఎగిరేసుకొని మనం నల్లగొండకు వచ్చి కౌంటింగ్ హాల్లో కూర్చోవచ్చు.
చనిపోయిందా? మరి మేస్తే కదులుతుందా? మరి ఎట్లా తీసుకురావాలి దాన్ని?
ఇంత గొప్ప అవకాశం ఎవరన్నా ఇస్తారా మనకు? ఏ పార్టీ వాడు ఇయ్యడు.
అయ్యో నేను వేరే బండి కోసం దాన్ని గుంజుకొద్దామని.
కానీ మనకు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో ఇంత గొప్ప అవకాశం ఇస్తుండు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటిదాకా మేము ఫోన్లు చేస్తున్నాం కానీ ఒక్కరు కూడా కౌంటింగ్ ఏజెంట్ గా కూర్చోవడానికి ఫామ్ ఇస్తలేరు సార్.
మరి అక్కడ ఏదైనా దగ్గర మెకానిక్ ఉందా? ఎంత దూరం ఉంటుంది ఇడికి?
దాదాపు వారం రోజుల నుంచి చెప్తున్నాము, గ్రూప్లలో మెసేజ్లు చూస్తున్నారు, అన్ని చూస్తున్నారు, కానీ కౌంటింగ్ ఏజెంట్ గా మాత్రం రెండు పాస్పోర్టోలు ఒక ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వట్లేరు.
ఇది హైదరాబాద్ రోడ్ కన్నా
గల్లెగిరేసుకునే పని మనం చేయలేకపోతున్నాం అంటే మనం ఫెయిల్ అవుతున్నాం. ఎవడైతే నీ ఎదురుగా వచ్చి నిన్ను ఓటడికి ఇదంతా చేస్తుండో వాని ముందర నువ్వు గల్లెగిరేసుకొని వచ్చి రేపు కౌంటింగ్ హాల్లో కూర్చుంటావు. మరి అట్ట అటోని కాడ ఒక ఎమ్మెల్సీ, ఒక జడ్పీటీసీ నాయకుడు ఒక పక్క కూర్చుంటాడు, సామాన్య కార్యకర్త రేపు ఒక పక్క కూర్చుంటాడు కౌంటింగ్ హాల్లో.
శ్రీరంపేట రోడ్ అనాలా? అవును,
ఈ విషయం తెలుస్తలేదు మన వాళ్ళకు. కౌంటింగ్ హాల్కు పోతున్నాం అంటేనే గొప్ప రాజకీయం చేస్తున్న వాళ్ళం మనం.
రైట్ సైడ్ రావాలా?
అన్య రాజకీయం అంతా అర్థమవుతుంది. ఈ రాజకీయాలు తెలుసుకోవడానికే గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఇదంతా మనకు నేర్పిస్తారు.
కొద్దిగా ముందలు పోయినాక రైట్ సైడ్.
ఇదంతా మనకు రేప రేపు రేపు మనం అనుభవించడా అనుభవాల కోసమే ఇదంతా ఒక ప్రాక్టికల్ గా ఈ యూనివర్సిటీలో ఒక ప్రాక్టికల్ గా మనం అంతా దీన్ని అనుభవించాలి.
ఓకే ఓకే ఓకే.
తప్పకుండా ప్రతి ఒక్కరూ రేపే ఎలక్షన్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు రేపే మనం తప్పకుండా ఈ ఏదైతే రెండు పాస్పోర్టోలు ఒక ఆధార్ కార్డు జిరాక్స్ తప్పకుండా ఇయ్యని వాళ్ళు తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సార్.
నేను పని చేయలే, నేను వేరే బండి చేసిన. దాన్ని
అందరికీ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మరి ఎవరైతే మన ఎలక్షన్ ఏజెంట్ రెండు ఎలక్షన్ ఏజెంట్ అంటే అసలు అద్భుతమైనటువంటి రాజకీయాన్ని నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటది.
సరే, షోరూమ్ బండి అది హీరో హోండా కదా?
ఎలక్షన్ ఏజెంటే మొత్తం నడిపిస్తాడు, అభ్యర్థితోటి పనే లేదు, ఎలక్షన్ ఏజెంట్ తోటే మొత్తం నడుస్తుంది.
సరే సరే.
ఎందుకంటే గతంలో నేను సాగర్లో చేసినప్పుడు నాకున్నటువంటి ఎలక్షన్ ఏజెంట్ కొంత అటు ఇటుగా కొంత రాకపోవడం వల్ల, తనకున్నటువంటి పరిమితి జర టైం టైం రాకపోవడం వల్ల ప్రతి కాడికి నేనే పోవడం జరిగింది. పోవడం వల్ల ఏ ఒక అభ్యర్థి వస్తేనేమో ఆయనతోటి కొంత దాన్ని ఏదైనా లాక్ వేసే కాడ కానీ ఇంకేదైనా ఉన్న కాడ తప్పకుండా అభ్యర్థితోటి. ఈ అభ్యర్థులు ఎందుకంటే బడాబాబులుగా ఎవడూ రాకపోయేది. అభ్యర్థి ఎవరు ఉందంటే సైదే ఉండేది. ఆర్ఓ ఎమ్మటే ఆ సైదే గారు మీరు కట్ చేయండి, మీరు చూడండి అని చెప్పేసి నాకే చెప్పేది. మరి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో ఎలక్షన్ ఏజెంట్లు అందరూ బడాబాబులు, ఒక్కొక్కడు అసలు ఆ అభ్యర్థిని దగ్గరికి కూడా రాని అనేటువంటి పరిస్థితి. అంటే పైసలతో వాళ్ళంతా మేనేజ్ చేసుకుంటారు. మనకు డబ్బు లేదు కాబట్టి రాజకీయం నేర్చుకోవాలంటే తప్పకుండా మన ఏజెంట్లుగా, కౌంటింగ్ ఏజెంట్లుగా ఈ వ్యవస్థనంతా మనకు వెనుకొచ్చేటటువంటి ఎవరైతే నాయకత్వం ఉంటుందో వాళ్ళకు మనం అనుభవిస్తే కదా మనకు వెనుకొచ్చే నాయకత్వాన్ని నేర్చుకునేది. మనమే అనుభవించినప్పుడు నీకేమర్థమవుతుంది? అందుకనే మనకు ఎంఆర్ఓ ఆఫీసు పోయినా, ఒక మున్సిపాలిటీ ఆఫీసు పోయినా, కలెక్టరేట్ పోయినా భయం భయంగా అల్లకి పోతాం. ఎందుకంటే ఏం తెలియదు కాబట్టి. సిస్టమ్ ఒకసారి అర్థమైతే మనలో ధైర్యం పెరుగుతుంది. ఆ ధైర్యంతో ఎవరినైనా పోయి నిలదీసే అధికారం భారత రాజ్యాంగం ఇచ్చింది మనకు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, భయాన్ని పక్కకు పెట్టి ముందుకు రావడం నేర్చుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి లింగయ్య గారికి ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తున్నాను. అందరికీ జై భీమ్.